Bhaskar గారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతాను అని చెప్పి అనౌన్స్ చేశారు. యాక్చువల్గా మనం గతంలో తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తీసుకున్న నిర్ణయాల్లో ఇది ఒకటి. ఆడవాళ్ళకి బస్సు ప్రయాణం ఉచితంతో పాటుగా ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు ఆయన పరిమితిని. 10 లక్షల వరకు ప్రభుత్వం సాయం చేస్తుందని చెప్పి. మరి దీన్ని చూసో లేదంటే ఇంక మరి ఏ ఉద్దేశంతోనో కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల నుంచి 25 లక్షలు చేస్తా అన్నారు. మామూలుగా తెలంగాణ అంటేనే కొంచెం కంపారిటివ్లీ ఏపీతో పోల్చినప్పుడు రిచ్ స్టేట్, ఆదాయం ఉంది, హైదరాబాద్ ఉంది. అలాంటి తెలంగాణ ప్రభుత్వమే 5ను 10 చేసింది. కానీ ఈయన 5ను 25 చేశాడు. ఇప్పటికే రాష్ట్రం మామూలుగా 11 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ఈయన వచ్చాక ఈయన పుణ్యమాన్ని అసలు మొత్తం ఉత్పాదక రంగం లేదు, ఆదాయం లేదు. ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు ఈ 25 లక్షలు అనేది ఒక ప్రశ్న. అసలు ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? హాస్పిటల్స్కి ఇప్పటికే ఏదో బకాయిలు చాలా ఉన్నాయి, అసలు చేర్చుకోవట్లేదు ఆరోగ్యశ్రీ అంటే అంటున్నారు.
అసలు మీకు ప్రశ్నలు రెండో పార్ట్ పక్కన పెడదాం. అసలు ఎలా ఇది అవుద్ది, సాధ్యమవుద్ది అనేది. ఇవ్వాలనుకునేవాడైతే లెక్కలు వేసుకొని ఎంత పెంచాలో లెక్కేస్తాం. అసలు మేము ఇవ్వనప్పుడు 25 ఏముందండి, 30 అయినా 50 అయినా చెప్తాము.
ఎంత అంటే ఏంటి? కోటి రూపాయలు.
అలా మీరు అన్నట్టు ఆ 10 లక్షలే ఇవ్వట్లేదు ఇప్పుడు, ఈ 5 లక్షలే ఇవ్వట్లేదు.
10 కాదు, 5 లక్షలు.
ఈ 5 లక్షలే ఇవ్వనప్పుడు మేము 25 ఇస్తామని గ్యారంటీ ఏంటి? ఇచ్చేవాడు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి 5 కాబట్టి వాళ్ళు 25 చెప్పడానికి ధైర్యం చాలా, వాళ్ళ ఆదాయం సరిపోతుందో లేదో లెక్కేసుకొని ఉంటారు. మేము అసలు మాకు లెక్కపత్రం ఏమి ఉండదు కదా, మాకు ఆ రోజు నోటికి ఏది వస్తే అది చెప్తాము. మేము 5 లక్షలు ఇవ్వట్లేదు ఇప్పటికే, మేము 10 లక్షలకే ఇంకా 10 కాదు 25 ఏముంది, 25 కాదు 50 అయినా చెప్తాం. మీకేమైనా అభ్యంతరం ఉందా దానికి? అలాగే
అభ్యంతరం ఏమంటారు? జనం నమ్మే జనాలు గొర్రెలు ఉంటే చెప్తారు, ఏముంది.
అంతే కదా. ఆయన గతంలో కూడా చెప్పాడు చాలా, అవన్నీ చేయలేదు చేయలేదని ఎవరన్నా ప్రశ్నిస్తున్నారా? లేదు కదా. ప్రతిపక్షాలు మాత్రం ప్రశ్నిస్తున్నాయి. సో అది ఇచ్చేది కాదుగా, ఇచ్చేది సచ్చేది కాదు కాబట్టి ఆయన ఆ విధంగా చెప్పేశాడు. ఇక సాధ్యం అవుతుందా అంటారా? ఇప్పటికే దాదాపు 1000 నుంచి 1500 కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు.
1000 కోట్లు పైన ఉన్నాయంట.
1000 కోట్ల పైనే ఉన్నాయి అంటున్నారు కదా హాస్పిటల్స్.
హాస్పిటల్స్కి ఇవ్వట్ల డబ్బులు,
అసలు ఈ 25 లక్షలు ఈయన ప్రకటించిన ఆసుపత్రి అసలు అడ్మిట్ చేసుకోవాలి కదా,
నెట్వర్క్ హాస్పిటల్స్ అడ్మిట్ చేసుకోవట్లేదు అంటున్నారు.
వాళ్ళు చేసుకోవట్లేరు, చేసుకోరు, లేదా మా దగ్గర ఈ ఎక్విప్మెంట్ లేదంటారు, ఏదో ఒక రీజన్ హాస్పిటల్లో ఏదో కారణం చెప్పి పంపించేయచ్చు. ఈ సంగతి హాస్పిటల్కి వెళ్ళే ప్రజలకు కూడా అర్థమైపోయిందండి. ఎందుకంటే ఈ ఉన్న బకాయిలు
అంటే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది మమ్మల్ని చేర్చుకోవట్లేదు అని. వాళ్ళు కూడా చెప్తారు హాస్పిటల్ వాళ్ళు, మాకు ముందున్న బిల్లులే ఇవ్వట్లేదు ఆడు, ఇంకా మిమ్మల్ని ఎక్కడ చేర్చుకుంటాం అంటారు.
ఇవ్వట్లేదు ఖచ్చితంగా అండి.
ప్రజలు కూడా ఇదివరకు ఇలా మొదట్లో అంటే ఈయన ఏదో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడు కాబట్టి ఈయన ఏం చేస్తాడో చూద్దామని ఇచ్చారు. ఈయన చేసే విన్యాసాలు చూసి చూసి వాళ్ళకే అర్థమైపోయింది. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అని గమనించబట్టే ఈయన ఇప్పుడు హఠాత్తుగా ఈ నిర్ణయాలన్నీ మొదలెట్టాడండి. ఉద్యోగాలు చూసారా మీరు? ఆరోగ్యశ్రీ ఒకటి అడిగారు, మీరు ఉద్యోగాలు కూడా గమనించండి.
అవును.
ఉద్యోగాల ప్రకటనలు 4.5 ఏళ్ళు జస్ట్ ఎలక్షన్స్కి ముందు 3 నెలల ముందు ప్రకటన చేస్తున్నాడంటే ఇవన్నీ ప్రిపేర్ ఎలక్షన్లు వచ్చి కొత్త ప్రభుత్వంలో ఈయన కొత్త ప్రభుత్వం వాళ్ళు ఇవ్వాల్సిందే కానీ ఈయన ఇచ్చేది కాదు.
నోటిఫికేషన్.
ఇక్కడ ఎటు తిరిగి నేను ఇచ్చేది కాదు కదా.
అంటే ఎన్నికల ప్రచారానికి వెళ్ళే ముందు ఇదిగో నేను ఇన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వేసానని చెప్పి చెప్పుకోవటానికేమో.
అంతేనండి. నేను ఇచ్చేసానని చెప్పు, ఈయన నోటిఫికేషన్ అని కూడా చెప్పడండి, నేను ఉద్యోగాలు ఇచ్చానని చెప్తాడు, నేను ఇచ్చేసానని చెప్తాడు.
ఇప్పుడు దాకా ఇచ్చేసానంటాడు. అవును కరెక్టే, ఇచ్చేసానంటాడు.
కానీ అసలు నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత డ్యూ డేట్ వచ్చే నాటికే వీళ్ళు అప్లై చేసే నాటికే ఎలక్షన్లు వస్తాయి. ఆ తర్వాత వీళ్ళు పరీక్షలు పెట్టేది ఎప్పుడు, ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు. ఆయనే గతంలో చెప్పాడు కదా, ఎన్నికలకు 6 నెలలు ముందు శంకుస్థాపన చేస్తే అది మోసం చేసినట్టే అని. మరి ఇది కూడా అదే కోటాలోకి వెళ్తుంది.
అవును. ఇప్పుడు ఆయన అవును.
ఈయన ప్రజలు ఆయన చెప్పిన మాట ఆయనే మళ్ళీ తిరిగి నిరూపిస్తున్నాడు, నేను ఇట్లా ఇస్తున్నాను అంటే నేను మోసం చేస్తున్నాను అనేది.
అదే.
అసలు ఆరోగ్యశ్రీ లాంటిది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అనేది రెండు ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. కాబట్టి కానీ అందులో కూడా ఏంటంటే పేమెంట్లు ఇవ్వకపోవడం అనేది చాలా తప్పు అండి. పేదవాళ్ళకి ఆరోగ్యం అందాలి అంటే ప్రభుత్వాలు సక్రమంగా విద్య వైద్యానికి ఖచ్చితంగా ప్రభుత్వం ఖర్చు పెట్టాలి.
అవును. నువ్వు ఓ కోట్లు ఇవ్వాల్సిన పని లేదు, నువ్వు ఇచ్చే చిన్న మొత్తమైనా బకాయిలు లేకుండా ఇస్తే వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది కదా. నువ్వు ఇచ్చే ఈ 5 లక్షల పరిమితికే నువ్వు బకాయిలు పెట్టావు, వాళ్ళు ఏం చేర్చుకోవట్లా.
బకాయిలు కూడా అదే బకాయిలు కూడా పెట్టినామండి కాసేపు, అది కూడా అనుకుందాం. ఏ హాస్పిటల్ అయినా వాళ్ళ కెపాసిటీ ఎంతవరకు చూసి కనీసం వాళ్ళు బ్రీతింగ్ స్పేస్ అన్న ఇవ్వాలి కదా, వాళ్ళు ఊపిరి పీల్చుకునే అంత అమౌంట్ అయినా ఇవ్వాలి కదా.
ఇవ్వాలిగా, భరించాలిగా, వాళ్ళు హాస్పిటల్ నడపాలిగా.
అలాగే అన్ని బిగబట్టేసి ఇప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థను నాశనం చేశారు. నేను చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు ఆయన కాంట్రాక్టర్ గురించి మాట్లాడారు, కాంట్రాక్టర్లు ఏమైపోయారు అనేది.
కాంట్రాక్ట్ల గురించి మాట్లాడారు. <laughs> అవును.
అలాగే రేపొద్దున ఆసుపత్రులు ఎంతవరకు కాంట్రాక్టులు చేసి నష్టం వచ్చి ఆస్తులు అమ్ముకున్నాడని విన్నాం, రేపొద్దున హాస్పిటల్ పెట్టి నష్టం వచ్చి ఆస్తులు అమ్ముకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారని వినాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. ఇచ్చే అయితే ఆలోచించి ఎంత ఖర్చు అవుతుందో లెక్కేస్తారండి. ఇవ్వనాటికి ఎన్ని లక్షల కోట్లైనా అనౌన్స్ చేయొచ్చు,
అంటే రేపు పొద్దున కూడా ఎన్నికల సమయంలో ఈయన ఇలాంటి హామీలు ఇస్తారు నోరు పట్టకుండా.
ఖచ్చితంగా ఇస్తాడండి.
జనం భలే ఇస్తున్నాడు, భలే హామీలు ఇచ్చాడు, బ్రహ్మాండంగా ఇచ్చాడు, చంద్రబాబు కంటే డబల్ ఇచ్చాడు అని చెప్పి జనం మళ్ళీ మోసపోయే అవకాశం ఉంటుందేమో.
ఒకసారి మోసపోతే అయ్యో తెలియక మోసపోయారు అనుకోవచ్చు, రెండోసారి కూడా మోసపోయారంటే వాళ్ళకి అది జరగాల్సిందే అనుకోవాలి.
వీళ్ళకి ఇది జరగాలనుకోవాల్సిందే.
కానీ ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదండి. మన ముందు బయటపడకపోయినా, మనం అడిగినప్పుడు బయటపడకపోయినా ఎన్నికల్లో వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ వాలంటీర్ వ్యవస్థతో ఏమైపోయిందంటే అండి, ఎవరన్నా బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడాలంటే ఎక్కడ మన వ్యతిరేక పార్టీ కింద లెక్క జమ కట్టి మాకు రావాల్సినవి ఆపేస్తారనో ఇట్లాంటి భయాలన్నీ ఉన్నాయి. సో ఆ భయం నుంచి జనం బయట మాట్లాడట్లేదు. దానికి అంతే తప్పితే వాళ్ళు అసంతృప్తి లేకని కాదు, ఇంకోటని కాదు. మీరు ఎవరూ లేకుండా మీరు ఒక్కళ్ళే అడగండి, ఎవరన్నా కదిలిచ్చి వాడి బాధలన్నీ చెబుతాడు. అదే 10 మందిని చుట్టూ పెట్టి అడగండి, జగన్ బాబు సూపర్ అని చెప్తారు.
ఏ బాగానే ఉందంట.
ఈ రకమైన ఒక రకమైన భయంలోకి ఆంధ్ర సమాజాన్ని తీసుకెళ్ళిపోయారండి. ఇది ఎప్పుడు ఇన్నేళ్ళ రాజకీయాలు అబ్జర్వ్ చేస్తున్నాం కానీ ఎప్పుడూ చూడని కొత్త తరహా పరిణామం.
దీని మీద అంటే వ్యతిరేకత అయితే ఉంది, బయటపట్టలేదు అంటారు మీరు అనేది.
ఖచ్చితంగా అండి వ్యతిరేకత. ఆ సంగతి ఆ పార్టీ వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా? వాళ్ళకి తెలుసు. వాళ్ళ కింద స్థాయి కార్యకర్తల్లో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు అయ్యే చెప్తారు. కాకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించింది కాబట్టి సపోర్ట్ చేసుకోవడానికి నానా తిప్పలు పడుతున్నారు. ఈయన ఇప్పుడు 25 లక్షలు అంటాడు, రేపు పొద్దున ఎవరో ఒకళ్ళు వెళ్తారు పెద్ద ఆపరేషన్ చేయించుకోవడానికి, వాళ్ళు చెయ్యరు. దాన్ని ఎలా సమర్థించుకోవాలి అనే దానికోసం ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ప్రజా వ్యతిరేకతని మనం ప్రజలు నమ్ముతారు అని అనుకోవటం కూడా అన్ని సందర్భాల్లోనూ అన్నిసార్లు కరెక్ట్ కాదు. బట్ వాళ్ళు సరైన నిర్ణయమే తీసుకుంటారు అనుకుంటాను నేనైతే.
ఓకే అండి, thank you.
Thank you.
Like, share and subscribe to Rajaneethi channel.